రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నాగేందర్ రెడ్డి. నేను మర్కుక్ మండల వ్యవసాయాధికారి. ఈరోజు మనము పచ్చిరొట్ట ఎరువులైన జనుము, జీలుగా ఉపయోగాలు మరియు వేసుకునే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన రైతులు అధిక దిగుబడుల గురించి రసాయన ఎరువుల పైన ఎక్కువగా ఆధారపడుతున్నారు. అయితే సేంద్రియ ఎరువులైనటువంటి పశువుల పెంట కానీ, గొర్రెల పెంట కానీ, మేకల పెంట కానీ, పందుల పెంట కానీ పొలాల్లో వేయకపోవడం వల్ల రోజు రోజుకు నేల లోపల సేంద్రియ కర్బన పదార్థ శాతం తగ్గిపోవడం వలన దిగుబడులు అనేటువంటి తగ్గిపోతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా రసాయన ఎరువులతో పాటుగా మనకు సేంద్రియ ఎరువులైనటువంటి వర్మి కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, మేకల ఎరువు కానీ వాటిని వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ వీటి యొక్క లభ్యత కూడా, అంటే ఈ పశువుల ఎరువుల యొక్క లభ్యత కూడా మనకు చాలా తక్కువగా ఉంటుంది. అంటే వాటి యొక్క ఖర్చు అనేది పశువుల పెంట కొనడానికి కూడా ఖర్చు ఎక్కువ ఉండడం వల్ల రైతులు వేయలేకపోతున్నారు. ఈ ఈ దీన్ని నివారించడానికి మనకు పచ్చిరొట్ట ఎరువులైన జనుము, జీలుగా వంటివి మనము వేసుకోవడం వలన అతి తక్కువ ఖర్చుతో తో ఎక్కువ సేంద్రియ కర్బన పదార్థాన్ని మనము భూమిలో కలపవచ్చు. అయితే ఈ పచ్చిరొట్ట ఎరువులను వేయడం వల్ల మనకు భూమికి కలిగే లాభాలు గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాము. అయితే మన యొక్క ఈ పచ్చిరొట్ట ఎరువులు అనేటువంటి జనుము, జీలుగా వేసుకోవడం వల్ల భూమి యొక్క భౌతిక, రసాయనిక మరియు జీవ లక్షణాలు అనేటువంటివి మెరుగుపడతాయి. అంతేకాకుండా నేల అనేటువంటిది నీటిని మరియు పోషకాలను పట్టి ఉంచే సామర్థ్యం, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటారు, లేకపోతే నీట్ న్యూట్రియంట్ హోల్డింగ్ కెపాసిటీ అంటారు. ఇది అనేది ఈ జనుము, జీలుగు, పిల్ల పిల్లి పెసర వంటివి పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడం వలన మనకు ఆ నేల యొక్క వీటి సామర్థ్యం అనేది పెరుగుతుంది. అయితే అంతేకాకుండా అతి తక్కువ ఖర్చుతోటి మనము ఎక్కువ మొత్తం లోపల కర్బన పదార్థాన్ని మనము ఈ పచ్చిరొట్ట ఎరువుల ద్వారా భూమిలో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ జీవన ఎరువులు మనము వేయడం వలన భూమి లోపల ఈ పచ్చిరొట్ట ఎరువులు వేయడం వలన మొక్కలకు ఉపయోగపడే సూక్ష్మజీవుల సంఖ్య పెరగడం వలన మొక్కకు అందుబాటులో లేని పోషకాలను కొన్ని రసాయన పదార్థాలను విడుదల చేయడం వలన మొక్కలకు అందుబాటులో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ పచ్చిరొట్ట ఎరువులను వేయడం వలన మనము రసాయన ఎరువులపై చేయు ఖర్చు కూడా మనకు తగ్గిపోతుంది. కాబట్టి భూమి మనకు రైతుకు పెట్టుబడి తగ్గడంతో పాటు భూమి లోపల కూడా ఈ సూక్ష్మ పోషకాల యొక్క లోపాలు అనేటువంటివి మనము తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనము ఈ పచ్చిరొట్ట ఎరువులను వేయడం వలన ఏంటంటే మనకు పంట మార్పిడి లాగా జరిగి పురుగుల ఉధృతి కానీ తెగుల ఉధృతి కానీ తగ్గిపోతుంది. పచ్చిరొట్ట ఎరువులలో జనుము, జీలుగా, పిల్లి పెసర, పెసర, అలసందలు సాధారణంగా రైతు సోదరులు వేసుకుంటారు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము మనకు ఈ జనుమును, జీలుగును ఎక్కువగా మనకు రైతులకు రాయితీ రూపంలో అందజేస్తుంది. అయితే మనకు ఎక్కువగా జీలుగ విత్తనాలను రైతులు ఎక్కువగా వరి పొలాలలో వేసుకుంటారు. అయితే ఈ జీలుగ ఎక్కువ జీలుగ మొక్కలపైన వేర్లపైన ఎక్కువగా బుడిపలు ఉండి అవి నత్రజని స్థిరీకరణను చేస్తాయి. అందుకనే జీలుగ అనేది శ్రేష్టమైనది. అయితే జీలుగ మనకు ఎకరానికి పది నుంచి పన్నెండు కిలోల విత్తనం అనేది ఎకరానికి వేయడానికి సరిపోతుంది. అదేవిధంగా జీలుగ యొక్క ఒక ఎకరానికి మనకు దాదాపు ఎనిమిది నుంచి పది టన్నుల పచ్చిరొట్ట అనేది మనకు నేలలో యాడ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఎనిమిది నుంచి పది టన్నుల పచ్చి రొట్టెలో భాగంగా మనకు ముప్పై నుంచి నలభై కిలోల నత్రజని, అదేవిధంగా పది కిలోల భాస్వరము మరియు నలభై కిలోల పొటాష్ అనేది మనకు నేలలో స్థిరీకరించబడుతుంది ఈ ఈ జీలుగా వేసుకోవడం విధంగా. అంతేకాకుండా జనుము కూడా మనకు అన్ని నేలల్లో ఈ జనుము కూడా వేసుకోవడానికి అనుకూలము. అయితే ఎకరానికి ఇది ఆరు నుంచి ఎనిమిది టన్నుల పచ్చి రొట్టెను మనకు నేల లోపల స్థిరీకరించబడుతుంది. ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను కిలోల విత్తనం అనేది సరిపోతుంది. ఈ జనుము జీలుగతో పాటుగా రైతు సోదరులు పిల్లి పెసర, అలసందలు మరియు పెసర వంటి పంటలను కూడా మనకు ఈ పచ్చిరొట్ట ఎరువులుగా ఉపయోగిస్తారు. అయితే ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అయితే మనము ప్రధాన పొలంలో అంటే వరి వేసే వేసే ముందు ప్రధాన పొలంలో మనము వరి కోత అనంతరము ఒక రోటవేటర్ కానీ కల్టివేటర్ కానీ ఒకసారి దున్ని ఈ జీలు జీలుగు కానీ జనుము విత్తనాలను చల్లుకొని ఒక తడి మనము ఇచ్చినట్టయితే ఈ విత్తనాలు అనేటువంటివి మొలకెత్తాయి. ఎకరానికి ఒక యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మనము వేసుకున్నట్లయితే మనకు మంచి వేరు వ్యవస్థ పెరుగుదల అనేది ఈ జనుము కానీ జీలుగు కానీ ఉంటుంది. అదేవిధంగా మనం పైపాటుగా ఒక పదిహేను నుంచి పదిహేను నుంచి ఇరవై కిలోల యూరియాను మనం కనుక చల్లుకున్నట్టయితే వాటి యొక్క పచ్చిరొట్ట అనేది ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే రైతు సోదరులు ఒకటి ముఖ్యంగా గమనించవలసింది ఏమనగా అంటే పూత దశ అంటే పూత దశ వచ్చినప్పుడు మాత్రమే నేల లోపల కలియదున్నాలి.
కొందరు ముందుగా దున్నడము, లేటుగా దున్నడం వల్ల చాలా నష్టం అనేది రావడం జరుగుతుంది. మనకు పూత దశ రావడానికి దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోజులు, విత్తనం విత్తిన తర్వాత నలభై ఐదు నుంచి యాభై రోజులు సమయం పడుతుంది. ఆ నలభై ఐదు నుంచి యాభై రోజులు పూత వచ్చే దశ లోపల మనము నీళ్లు పెట్టేసి రోటోవేటర్ సహాయంతో మనకు నీళ్ళు భూమిలో కలియ దున్నడం వలన మంచి ఫలితము రావడం జరుగుతుంది. అదేవిధంగా కొందరు రైతులు లేటు చేయడం వలన, అంటే అరవై రోజులు దాటి చేయడం వలన ఈ నార రావడం వలన ఈ కుల్లడానికి సమయం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. ఈ జనుము లోపల ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొందరు రైతు సోదరులు విత్త మన భూమిలో కలిపిన వెంటనే నాటు వేయడం జరుగుతుంది. అలా నాట అలా వేయడం వలన ఇది కుల్లడానికి దాదాపు ఒక పది నుంచి పదిహేను రోజుల సమయం తీసుకుంటుంది. ఆ కుల్లే సమయం లోపల ఈ జీలుగు జనుము అనేది కుల్లే సమయం లోపల కొన్ని ఆమ్లాలను విడుదల చేస్తుంది కాబట్టి అది కొంచెం పంటకు కొద్దిగా నష్టం కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనము భూమిలో కలియ దున్నిన తర్వాత ఒక పది నుంచి పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి మంచిగా ఈ జీలుగు కానీ జనుము కానీ పచ్చిరొట్ట మంచి భూమిలో కలియ దున్నిన తర్వాత కుళ్ళిన తర్వాత మనము నాటు వేసుకున్నట్టయితే మనకు మంచి ఫలితాలు అనేటువంటిది రావడం జరుగుతుంది. అయితే మనకు రైతు సోదరులు తప్పనిసరిగా ఈ జనుము కానీ జీలుగు కానీ పంట పొలాల్లో వేసుకోవడం వలన చాలా రకాల లాభాలతో పాటుగా మనకు ఈ రసాయన ఎరువులపై డిపెండ్ కావడం వలన మనకు ఖర్చుతో పాటు నేల యొక్క ఆరోగ్యం కూడా రోజు రోజుకు క్షీణిస్తుంది. కాబట్టి పచ్చిరొట్ట ఎరువులను వేసుకొని మంచి ఫలితాలను పొందవలసిందిగా కోరుతున్నాం.